హాయ్ ఫ్రెండ్స్, రేపొద్దున టిఫిన్ కోసం నేను పిండి వేస్తున్నాను చూడండి. రేపటి కోసం ముందు రోజు వేయడం పిండి, ఇది నలుగుతూ ఉంది. నేను రేపొద్దున కోసం ఏమేమి తీసుకొచ్చాను అనేది చూపిస్తాను. ఇది అట్ట పెట్టి పేపర్స్ మొత్తం దీనిలో పెట్టుకోవచ్చండి. కొట్టు దగ్గర సరుకులు తీసి వెళ్తాను కదా, ఇంకా అందుకు అక్కడ తీసుకొచ్చాను. వైట్ షీట్ ఇది, ఇది ఐడియా ఉంది కదా. అంటే ఇది టిఫిన్ పెట్టే వాళ్ళకి మాత్రమే ఐడియా ఉంటుందిలేండి. ఇది కొన్ని పేపర్స్, తర్వాత కవర్లు, I mean కారపొడి, ఇడ్లీ కారం అండి, ఒక రెండు కవర్లు, దారపుండలు, కొన్ని ఉల్లిపాయలు. ముఖ్యంగా మనం గుంట పునుగులు వేస్తున్నాం కదా పులి బంగారాలు, దానికోసం జీలకర్ర. ఇంత చిన్న విషయాన్ని కూడా చూపించాలా అంటే ఖచ్చితంగా చూపించాలండి. ఎన్ని కోట్ల డబ్బులైనా ఒక్క రూపాయితోనే స్టార్ట్ అవుతాయి కదా. అలాగే నాది చిన్న వ్యాపారం అని నేను ఏమాత్రం మీకు చెప్పడానికో చూపించడానికో అస్సలు మొహమాట పడనండి. ఎందుకంటే నా వ్యాపారం నేను, అది నా సొంతం కాబట్టి నాది చిన్న వ్యాపారం అయినా సరే ఎంత గొప్పగా చెప్పుకోవడమే నాకు ఇష్టం. మనకు అన్నం పెట్టేదాన్ని ఎప్పుడు తక్కువగా చూడకూడదు కాబట్టి. ఇప్పుడైతే నేను పిండి వేస్తున్నాను. రేపటి కోసం ఇవన్నీ రెడీ చేశాను. రేపొద్దున టమాటా చట్నీ నేను ఏ విధంగా చేస్తాననే విషయాన్ని మీకు షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచేస్తారని నేను వెయిట్ చేస్తున్నాను. ఓకేనా? Thank you. పిండి అయితే నలుగుతూ ఉందండి. ఇప్పుడు టైం వచ్చేసి మూడున్నర దాటింది. పిల్లలు వస్తారు కదా, ఇంక వాళ్ళ కోసమని పాలు కాసేస్తున్నాను. బా వీడియో తీస్తూ ఒక చేత్తో ఇంకో చేత్తో పని చేయాలంటే చాలా కష్టంగా ఉంది కదండి. ట్రైపాడ్ ఉంటే బాగుండేది, తెద్దామండి త్వరలో తీసుకొద్దాం, మనకు బాగా అవసరంగా ఉంది. చాలా కష్టపడుతున్నాను ఈ పాలు దీనిలో పోసే దానికోసం. ఆల్రెడీ ఇది వేడైపోయింది గిన్నె. అయితే ఇప్పుడు పిల్లలు వస్తారు కదా, కొంచెం జావ కూడా ఉందండి. రాగి జావ చేశాను పిల్లల కోసం, బెల్లం వేసి దానిలో కలుపుకోవడానికి పాలైతే కాస్తున్నాను. పిల్లలు రాగానే ఇంకా కొనుక్కోవడం, చెత్త చెదారం ఇవంతా పెట్టడం ఎందుకు, చక్కగా రాగి జావ చేసి బెల్లం వేసి, పంచదార కాదు బెల్లం మనకి ఆరోగ్యమే కదా, అందుకోసం పాలు కాసేసి రాగి జావ అయితే ఇచ్చేస్తానండి. రెండు కలిపి నేను కూడా తినేస్తాను అదే. ఇప్పుడు పిల్లలకి నాకు ఈరోజు స్నాక్స్ కూడా అదేనండి. మరి ఉంటానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దే. బాయ్.